హాయ్ అండి, welcome to Manasa fashion designing. ఈరోజు మన షాప్లో ఏముంటాయి, అసలు ఆ మానసా ఫ్యాషన్ డిజైనింగ్ ఎక్కడ ఉంది, ఏంటి, అసలు ఎందుకు తక్కువ ఇస్తారు శారీస్ అన్నీ కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ షాప్ గురించి కూడా పూర్తిగా అడ్రస్ అయితే మీకు ఈ వీడియోలో నేను చెప్తానండి. మొత్తం మన షాప్లో ఏమి ఉంటాయి అన్నది మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన షాప్కి వచ్చేటప్పటికి మొత్తం మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి మీకు అనపర్తి అండి. అనపర్తి అంటే మీకు రాజమండ్రి దగ్గరలో ఉంటుందన్నమాట. అలాగే కాకినాడకి రాజమండ్రికి మధ్యలో ఉంటుందండి అనపర్తి. అనపర్తి యూనియన్ బ్యాంక్ స్ట్రీట్, అలాగే హర్ష హాస్పిటల్ ఆపోజిట్ అనమాట మా షాప్ అండి. రండి ప్రతి ఒక్కళ్ళు, లేడీస్ అందరూ కూడా చక్కగా మన షాప్లో ఏమైతే ఉన్నాయో శారీస్ అన్నీ ఉంటాయండి. కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారు కదా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ మీరు ట్రెండీగా ఉన్న శారీస్ అన్నీ చూస్తున్నారు కదా. ఈ శారీస్ అన్నీ కూడా మన షాపులో మానస ఫ్యాషన్ డిజైనింగ్లో చాలా తక్కువ ప్రైజెస్కే ఉంటాయన్నమాట. చాలా తక్కువ ప్రైజెస్ అని ఎందుకు చెప్తున్నానంటే మేము డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి తీసుకుంటామండి. అందుకని చెప్పేసి మీరు మార్కెట్లో ఉన్న రేట్లు అన్నిటికంటే కూడా మా షాప్లో చాలా తక్కువ. అంటే మీకు శారీ సపోజ్ మీకు బయట 5000 అలా ఉందనుకోండి, దానికి హాఫ్ రేట్ అనేది మనకు శారీ వస్తుంది. అలాగే 500 ఉందనుకోండి, 250కే మా షాప్లో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో మా వీడియోస్ అన్నీ చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మీరు మా వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ అందరికంటే ముందు మీరు చూడాలి అంటే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఎప్పుడు కూడా మేము ఏ వీడియోస్ చేసినా కూడా శారీస్ కొత్త మోడల్స్ అన్నీ పెడుతూ ఉంటాం. అవన్నీ కూడా అందరికంటే ఫస్ట్గా మీరు చూసి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు తొందరగా. అలాగే మీరు ఎవరికైనా ఫ్రెండ్స్కి కూడా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు చక్కగా ఇటువంటి శారీస్ కూడా చాలా బాగుంటాయండి. ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి మన దగ్గర, డైలీ యూజ్కి ఉంటాయి, అలాగే మనకి పార్టీ వేర్కి ఉంటాయి. అన్నీ కూడా చాలా మంచి మంచి శారీస్ ఉంటాయి. చూడండి, మా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. అలాగే మన దగ్గర మామూలుగా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందండి, డిజైన్ వేర్ ఫ్యాబ్రిక్ అనమాట. ఆ డిజైన్ వేర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైనింగ్ ఉంటుంది, ఫాల్ ఉంటుంది. అలాగే ఇవన్నీ శారీస్ తీసుకున్న తర్వాత మనం ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవాలి, ఎక్కడ డిజైన్ చేయించుకోవాలి అని అనుకుంటున్నారో అలా ఆలోచన కూడా అవసరం లేదండి. ఎందుకంటే మేము బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి మేమే డిజైన్ చేసి కూడా మీకు ఇస్తామన్నమాట. చాలామందికి మేము యూఎస్ కూడా పంపిస్తానండి. యూఎస్ నుంచి కూడా నాకు చాలా ఆర్డర్స్ వస్తాయి, అదర్ కంట్రీస్ నుంచి వస్తాయి. చాలామందికి బ్లౌజ్ డిజైన్స్ అలాగే లెహంగా డిజైన్స్ కూడా నేను చేసి పంపించాను. దూరాన్ని ఉన్న వాళ్ళకి మనకి మెజర్మెంట్ ఎలా సెట్ అవుతుంది సిస్టర్ అని కూడా మీరు అడగొచ్చు. అలాగే నేను వీడియో కాల్లో కూడా నండి మెజర్మెంట్స్ తీసుకుని చక్కగా పర్ఫెక్ట్గా వాళ్ళకి డిజైన్ తగ్గట్టుగా, వాళ్ళంటే బాడీ మెజర్మెంట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకుని వీడియో కాల్లో కూడా నేను మెజర్మెంట్స్ తీసుకుని ఇక్కడ నుంచి మన అనపర్తి నుంచి కూడా నేను యూఎస్ అనేది కొరియర్ అనేది బ్లౌజెస్ చేస్తున్నానండి. అలాగే మీకు ఎవరైనా దూరం నుంచి అలా ఎవరైనా ఉన్నా కూడా ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ప్లస్ అలాగే మనకి మగ్గం వర్కులు, కంప్యూటర్ వర్కులు అన్నీ చేస్తాము. అలాగే బ్లౌజ్ డిజైన్స్ కూడా చేస్తామండి. అంటే స్టిచ్చింగ్ కూడా, నార్మల్ స్టిచ్చింగ్ కూడా చేస్తామండి. చాలామంది అడుగుతారు సిస్టర్ మీరు బ్లౌజ్ డిజైన్స్ అంటే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఇవేనా అని అడుగుతున్నారు. కాదండి, మామూలు నార్మల్ డిజైన్స్ కూడా. అంటే మన ఇప్పుడు నేను బ్లౌజ్ చూడండి, నేను చేస్తున్న డిజైన్ ఇది ప్యాచ్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఇలాంటి డిజైన్స్ కూడా చేస్తామండి. మీకు ఫినిషింగ్ కానీ మెజర్మెంట్ కానీ చాలా నీట్గా ఉంటాయి, పర్ఫెక్ట్గా వస్తుంది. మగ్గం వర్క్ డిజైన్స్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. మగ్గం వర్క్ కూడాను మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము చాలా తొందరగా బ్లౌజెస్ అనేవి ఇస్తామన్నమాట. శారీస్ చూస్తున్నారు కదా, మన వీడియోస్ చూస్తూ ఉంటే మీకు శారీస్ కూడా చాలా లేటెస్ట్ శారీస్ అయితే ఉన్నాయండి. అవి మీరు స్క్రీన్ షాట్లు తీసుకుని మేము వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాము కదా, తొందరగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మీకు సింగిల్ శారీ అన్నా కూడా మేము మీకు కొరియర్ చేస్తాము. అలాగే మీరు ఎక్కడ ఉన్నా సరే, మీరు 2 శారీస్ కావాలన్నా సింగిల్ శారీ కావాలన్నా సరే మేము పంపిస్తామండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ మేము పంపిస్తాము. శారీస్ అన్నీ కూడా ఉంటాయి. లేదు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మీరు చక్కగా మా షాప్కి వచ్చి అన్నీ చూసుకుని చక్కగా ఏది బాగుంది ఏది బాగాలేదు అన్నీ చూసుకుని దగ్గరుండి కొనుక్కుని వెళ్ళొచ్చు అనమాట. విజిట్ చేయండి ఒకసారి మా షాప్కి రండి. శారీస్ ఎందుకు తక్కువకి ఇస్తున్నాము అంటే అండి, చక్కగా శారీ కట్టుకుంటే మన లేడీస్ అందంగా ఉంటారు, అలాగే మన తెలుగింటి ఆడపడుచుల్లాగా కూడా ఉంటారు కదండి. అందుకని చెప్పేసి మేము శారీస్కి అయితే చాలా డిస్కౌంట్ అయితే ఇస్తున్నామండి. చాలా తొందరగా మీరు ఆర్డర్స్ పెట్టుకోండి. స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది కదా, ఆ స్క్రీన్ మీద వేస్ట్ కాల్స్ కాకుండా టైంపాస్ కాల్స్ వద్దండి. మీరు తీసుకోవాలి అని అనుకుంటే జెన్యున్గా తీసుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టి చక్కగా మీ అడ్రస్ పూర్తిగా అడ్రస్ పెట్టండి. అలాగే మీ ఒక నెంబర్ లిఫ్ట్ చేయట్లేదండి, మీరు ఇచ్చిన నెంబరు ఆ నెంబర్ అయితే లిఫ్ట్ చేయట్లేదు. అలాగని మళ్ళీ రెండో నెంబర్ కూడా మీ దగ్గర ఉంటే రెండో నెంబర్ కూడా మాకు పెట్టండి. ఎందుకంటే అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి, అలాగే డోర్ నెంబర్ కూడా కరెక్ట్గా ఇవ్వండి, పిన్ కోడ్ నెంబర్ కరెక్ట్గా పెట్టండి. ఎందుకంటే మీరు ఫోన్పే చేస్తారు, మేము కరెక్ట్గా అలాగే మేము శారీస్ కూడా పంపిస్తున్నాం. కానీ బై మిస్టేక్ ఏంటంటే మీరు అడ్రస్ అనేది చాలా పర్ఫెక్ట్గా పెట్టండి. కరెక్ట్గా పెట్టినప్పుడే మీ అడ్రస్కి మీ శారీ అనేది వస్తుంది. అలాగే ఈ వీడియో మీరు షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నేను చాలా లేటెస్ట్ డిజైన్స్ ఏమైతే ట్రెండింగ్లో ఉంటాయో అవన్నీ కూడా మీకు చాలా తక్కువ ప్రైజెస్కి ఇవ్వడానికి చాలా ట్రై చేస్తానండి లేడీస్ కోసం. ఎందుకంటే మన బొటిక్ ఉన్నదే లేడీస్ కోసం అనమాట. మన లేడీస్కి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి. నాకు ఈ వర్క్ అంటే చాలా ఇంట్రెస్ట్, అందుకని ఇది ఇంట్రెస్ట్తోనే నేను ఈ 18 సంవత్సరాలు బట్టి రన్ చేస్తున్నానండి. మీ అందరూ కస్టమర్స్ అభిమానంతో చాలామంది కూడా ఈ వీడియోస్ అన్నీ చూసి చాలా బాగున్నాయి మేడం గారు అని చెప్పేసి అంటుంటారు. మా షాప్కి వచ్చి బాగా ఎంకరేజ్మెంట్ కూడా చేస్తారండి. ఎందుకంటే మన చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది కదండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే లేడీస్ ప్రతి రంగాల్లో కూడా ఏదో ఒకటి సాధిస్తూ ఉండాలని నా కోరికండి. ఈ వీడియో షేర్ చేయండి అందరికీ, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి, కొత్త కొత్త శారీ డిజైన్స్ తోటి. తొందరగా మీరు ఆర్డర్ చేసుకోవడం మర్చిపోకండి, తొందరగా ఆర్డర్ పెట్టేయండి. ఆర్డర్ పెట్టిన తర్వాత స్క్రీన్ నెంబర్ మీద నెంబర్ వస్తుంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి మీకు కావాల్సిన డిజైన్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోండి. చాలా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, చాలా తొందరగా అయిపోతుంటాయి, ఎందుకంటే కొత్త డిజైన్స్ తీసుకొస్తాం కాబట్టి. ఓకే అండి, వీడియో చూసిన వాళ్ళందరికీ మరి ఇంకోసారి thank you చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.